తెలంగాణలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నియోజకవర్గాల సమాచార ధారావాహికలో భాగంగా ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి తెలుసుకుందాం. రాష్టంలో అత్యధికంగా 6 షెడ్యూల్డ్ తెగల రిజర్వ్డ్ స్థానాలున్న లోక్‌సభ నియోజకవర్గం ఒక్క మహబూబాబాద్ నియోజకవర్గం అని చెప్పవచ్చు. ములుగు, భద్రాచలం, వరంగల్, మహబూబాబాద్, పినపాక, ఇల్లందు, నర్సంపేట శాసనసభ సెగ్మెంట్లు ఈ నియోజకవర్గం పరిధిలో ఉండగా నర్సంపేట మినహా అన్నింటినీ ఎస్టీలకే కేటాయించారు. మహబూబాబాద్ లోక్‌సభ నియోజకవర్గం గురించి మా విలేకరి పురుషోత్తం మరింత సమాచారం అందిస్తారు.
1960 తర్వాత అంతర్ధానమైన మహబూబాబాద్ లోక్‌సభ నియోజకవర్గం 2008లో మళ్లీ ఆవిర్భవించింది. ఇంతవరకు ఉప ఎన్నిక సహా నియోజకవర్గంలో 6 సార్లు జరిగిన ఎన్నికల్లో 4 సార్లు కాంగ్రెస్, 2 సార్లు బీఆర్ఎస్ గెలిచాయి. నియోజకవర్గం మళ్లీ ఏర్పడ్డాక 2009లో జరిగిన మొదటి ఎన్నికల్లో పోరిక బలరాం నాయక్ కాంగ్రెస్ తరపున గెలిచి కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో ఈ స్థానాన్ని టీఆర్ఎస్ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్, ఆ తర్వాత గత 2019 ఎన్నికల్లో ఆ పార్టీకే చెందిన మాలోత్ కవిత గెలుచుకున్నారు. సిట్టింగ్ సభ్యులు మాలోత్ కవితను మళ్లీ బీఆర్ఎస్ బరిలోకి దింపింది. గతంలో టీఆర్ఎస్ నుంచి లోక్‌సభలో ప్రాతినిధ్యం వహించిన అజ్మీరా సీతారాం నాయక్ ఇటీవల బీజేపీలో చేరి ఆ పార్టీ నుండి పోటీకి దిగారు. 3 ప్రధాన పార్టీల నుంచి ముగ్గురు మాజీ ఎంపీలు పోటీ పడడంతో మహబూబాబాద్ త్రిముఖ పోటీ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. నియోజకవర్గంలో 15 లక్షల మంది పైగా ఓటర్లుండగా వీరిలో 51% పైగా మహిళలుండడంతో నియోజకవర్గంలో మహిళా ఓటర్ల పాత్ర నిర్ణాయకం కానుంది.